ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న ఆల్ ఇండియా స్కాలర్షిప్ ఎగ్జామ్ పాస్ అవ్వండి టూ ఇయర్స్ లో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి చేపల పులుసు తినాలనే కోరిక ఆ వ్యక్తి ప్రాణాల మీదకి తెచ్చింది చేపల కోసం వెళ్లి చిన్న కాలువలో ఇరుక్కున్నాడు సుమారు రెండు గంటలకు పైగా నరకయాతన తర్వాత ఎలాగోలా బయటపడ్డాడు ఒకవేళ జరగరానిది జరిగి ఉంటే ప్రాణాలైపోయేవి ఖమ్మం జిల్లా మధిర మండలం మల్లారం క్రాస్ రోడ్డు దగ్గర ఆనందంగా చేపల పులుసు తినాలనే కోరికతో సిరిపురం గ్రామానికి చెందిన రాజు అనే వ్యక్తి చేపల వేటకు వెళ్ళాడు ఊరి చివర మల్లారం వెళ్లే రోడ్డులో చిన్న కాలువలోకి దిగారు త్వరగా చేపలు దొరికితే ఇంటికి వెళ్ళిపోయి కూర వండుకొని తినాలనే ఆరాటంతో కాలువ లోపల నుంచి అక్కడే ఉన్న మోరీలోకి పాక్కుంటూ చొచ్చుకెళ్లాడు ఇంకేముంది చేపల సంగతి దేవుడెరుగు మోరీ ఇరుకుగా ఉండడంతో అందులోనే ఇరుకుపోయాడు బయటకు రాలేక ముందుకు కదల్లేక అక్కడే ఉన్నాడు కొద్దిసేపటికి ఊపిరాడని పరిస్థితి కేకలు వేయడంతో అటుగా వెళ్తున్న స్థానికులు గమనించి అతన్ని బయటకు తీసే ప్రయత్నం చేశారు కానీ వీలు కాకపోవడంతో రెండు జేసీబీలతో అటువైపు ఇటువైపు మట్టి చెట్లు తొలగించారు ఈలోపు పెద్ద ఎత్తున గ్రామస్తులు తరలివచ్చి ఎలాగైనా బయటకు తీసుకురావాలని రకరకాల ఉపాయాలు రచించి తీవ్రంగా శ్రమించి రాజుని బయటకు తీసుకొచ్చారు అతన్ని ప్రాణాలతో బయటపడిన ఆనందంలో ఎగిరి గంతేశారు హమ్మయ్య అంటూ రాజు కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు కొందరు పెద్ద మనుషులు మాత్రం చేపల కోసం అతడు చేసిన పనిని పెట్టారు ఏదేమైనా చేపల పులుసు తినాలనే కోరిక రెండు గంటల నరక యాతనకు దారితీసింది